దుర్గమ్మ చరిత్ర, దుర్గాదేవి చరిత్ర హిందూ ధర్మంలో మహాకీలకమైన పుణ్యకథలలో ఒకటి. దుర్గాదేవి, దుర్గమ్మ హిందూ మాతృశక్తి స్వరూపిణిగా, శక్తి మరియు విజయం స్వరూపంగా పూజించబడుతుంది. ఆమె చరిత్ర ప్రధానంగా మార్కండేయ పురాణంలో వివరించబడింది, ప్రత్యేకించి దేవి మహాత్మ్యము, చండీపాఠం అనే అధ్యాయంలో. దుర్గమ్మ కథ. అసురుల వినాశనం. దుర్గాదేవి అవతారం తీసుకోవడానికి కారణం మహిషాసురుడి బలవంతం. మహిషాసురుడు ఒక అసురుడు దేవతలపై విజయం సాధించి స్వర్గాన్ని కబళించాడు. అతనికి బ్రహ్మ నుంచి వరం ఉండేది, తాను ఏ పురుషుని చేత చనిపోవడం లేదు. ఇది అతనిని దురహంకారంతో ముంచెత్తింది. దేవతల ప్రార్థన. మహిషాసురుని అధర్మాన్ని చూసి బ్రహ్మ, విష్ణు మరియు శివ సహా అన్ని దేవతలు తమ శక్తిని సమ్మిళితం చేసి ఒక మానవరూపమైన దుర్గాదేవిని సృష్టించారు. ఆమె శక్తిశాలి మరియు అద్భుతమైన ఆయుధాలను ధరించారు. మహిషాసుర మర్దన. మహిషాసురుడితో తలపడిన దుర్గాదేవి పది రోజులు పాటు యుద్ధం చేసింది. చివరికి మహిషాసురుడిని వధించి ధర్మాన్ని పునఃస్థాపించింది. దేవి మహాత్మ్యము. దుర్గమ్మ చరిత్రలో ప్రధానంగా మూడు ఘట్టాలు ఉన్నాయి. మహాకాళి రూపం, మధుకైటభ అనే రాక్షసులను సంహరించిన దుర్గాదేవి. మహాలక్ష్మీ రూపం, మహిషాసురుడి సంహారం. మహాసరస్వతీ రూపం, శుంభుడు, నిశుంభుడు వంటి రాక్షసుల సంహారం. దుర్గమ్మకు సంబంధించిన పండుగలు. నవరాత్రి తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవిని ఆరాధించేది. దసరా మహిషాసుర మర్దన గౌరవార్థం జరుపుకునేది. దుర్గాష్టమి ప్రత్యేకంగా అమ్మవారిని పూజించే రోజు. దుర్గాదేవి భక్తులకు శక్తి, ధైర్యం మరియు విజయం యొక్క స్వరూపంగా నిలుస్తుంది.